పదహారు సంవత్సరాల అమ్మాయి నమ్మినవాడు మోసం చేశాడని చెప్పేసి ఏడు నెలల గర్భంతో ఉన్నదానివి హాస్పిటల్కి వచ్చి ఏడు నెలలతోనే ఆపరేషన్ చేసి బయటికి బేబీని తీయించేసి ఎండలో పెట్టి అలాగా ఊపిరి లేకుండా చేసేసావు కదా, నువ్వు అసలు తెలివేనా? ఇంక ఏడు నెలలు మోసావు, రెండు నెలలు మోస్తే ఏమైపోయింది? ఇంకా పిల్ల భవిష్యత్తు గురించి ఎవరికొకరికి ఇచ్చిస్తే వాళ్ళే చూసుకుంటారు కదా. నా మనసు అయితే మనసులా లేదు నిన్న తెలిసిన కానించిని. ఎందుకు ఏం జరిగిందంటే, నిన్న మా బావ హాస్పిటల్కి అయితే వెళ్ళారు మా మామయ్యకి బాగోపోతే చూడడం కోసమని. ఇంకా మా మామయ్యని చూసి బయటనైతే అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు మా రిలేషన్ వాళ్ళందరూ. ఆపోజిట్లో ఒక రూమ్లోని ఒక చిన్న పాపని ఎండలో పెట్టేసి వదిలేశారనమాట. గంట నుంచి మా వాళ్ళు చూస్తూనే ఉన్నారు, ఏంటి బేబీని తీసుకొని కనీసం పాలైనా పట్టించండి, నోరు ఆరిపోద్ది, ఎండకి అలా పెట్టి వదిలేశారు కదా, కొంచెం దగ్గర తీసుకోండి అని చెప్పారు. ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, అందుకే అక్కడ పెట్టేసి వదిలేసామని అన్నది వాళ్ళ అమ్మమ్మ. ఇంక మా వాళ్ళకైతే సాకు. ఇంక వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలాగ బేబీని ఎండలో పెట్టి వదిలేశారండి, కనీసం బేబీని దగ్గర తీసుకొని పాలైనా పట్టించమని చెప్పండి, ఏదో ఒకటి బేబీని తర్వాత చేయొచ్చు అని అన్నారు. జరిగిందంతా డాక్టర్ అమ్మ అయితే చెప్పింది. తనని ఎవరో మోసం చేశారంట, ఏడో నెలలో కడుపుతో ఉన్నప్పుడు నొప్పులతో వచ్చింది, ఇంకా ఆపరేషన్ చేసి బేబీని అయితే బయటికి తీసాము, తను వెంటనే బాక్స్లో అయితే పెట్టాలి, మా దగ్గర బేబీ క్లినిక్లు ఏమీ లేవు, ఇంకా మీరు తీసుకుని వెళ్ళి చూపించండి అని చెప్తేమో మాకు బేబీ అయితే అవసరం లేదు, మేము బేబీని చూసుకోము, ఆ బేబీని మాకు అసలు ఇష్టమే లేదు, అలా ఉన్నాయండి అని చెప్పి వదిలేశారంట. మీకు కావలిస్తే మీరు బేబీని తీసుకుని వెళ్ళిపోవచ్చు, మేము ఎవరు ఏమి చెప్పము అని అన్నది. ఇంకా మా వాళ్ళు వెంటనే అయితే బేబీని తీసుకోవడానికి డిసైడ్ అయిపోయారు.